కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్ పరిధిలోని ఇందిరానగర్ లో వేముల రాజు సాగర్ నిర్మించుకున్న నూతన గృహాన్ని ఇంటి గోడలపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు బొమ్మను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై ఫతేనగర్ డివిజన్ కార్పొరేటర్ పండాల సతీష్ గౌడ్, మాజీ కార్పొరేటర్ తూము శ్రావణ్ కుమార్ తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజు సాగర్, లతా దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ మీరు ఏర్పాటు చేసుకున్న ఈ గృహంలో కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. వేముల రాజు సాగర్, లతా దంపతులు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వెంటే ఉన్నామని, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ ప్రాంతమంతా అభివృద్ధికి నోచుకోక చాలా ఇబ్బందులు పడేవాళ్ళమని, రెండు వేల పద్నాలుగులో మాధవరం కృష్ణారావు ఎమ్మెల్యే అయ్యాక ఇందిరానగర్ ని ఎంతో అభివృద్ధి చేశారని, ఆ రోజుల్లోనే నేను ఒక సభలో కృష్ణారావు చేసిన అభివృద్ధికి మనమందరం ఇంట్లో ఆయన ఫోటో పెట్టుకోవాలని చెప్పడం జరిగిందని, ఆ మాట ప్రకారం మొదటగా నేనే నా ఇంటిపై మాధవరం కృష్ణారావు బొమ్మను వేయించుకోవడం జరిగిందన్నారు. మా ఇంటిలో ముందు భాగంలో నా రాజరాజేశ్వరి కన్స్ట్రక్షన్ ఆఫీస్ ఉందని, దానిని టిఆర్ఎస్ ఆఫీస్ గా కూడా వాడుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ గిరిసాగర్, ఆవుల రవిసాగర్, డికే శేఖర్ సాగర్, పుట్టపాక మధు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు రాజుసాగర్ వేముల. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారి కార్యకర్తగా, ఆయన అభిమానిగా, ఆయన ఎన్నంటూ ఉంటూ ఆయన ఎమ్మడే మా ప్రయాణం. నలభై ఐదు సంవత్సరాల కిందట ఇంద్రనగర్ అనే ఈ ప్రాంతం అన్న మీకు తెలుసు బాగా టీవీ ఛానళ్ళకు. మనము ఛత్రపతి శివాజీ సినిమాలో ఏదైతే విధంగా ఉందో మా పరిస్థితులు అలా ఉండే గత రెండు వేల పద్నాలుగు ముందు. ఎప్పుడైతే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచిరో ఆ తర్వాత ఈ ఇంద్రనగర్ బస్తీ రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు నెక్స్ట్ టైము ప్రతిపక్షం ఉన్నప్పుడు, అన్నగారు టీడీపీలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ తిప్పి పాదయాత్ర చేయించిన ఘనత ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారికే దక్కింది. అదేవిధంగా గత కేటీఆర్ ముఖ్యమంత్రి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కొడుకు ముద్దుల తనయుడు కేటీ రామారావు గారిని కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి బీద ప్రజలకు న్యాయం జరగాలని ఆయన చేసినటువంటి పోరాటం చిరస్మరణీయం. అందుకే నేను అన్న మీకు తెలుసు టీవీ ఛానల్లో నాకు అన్నగారు ఈ రోడ్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ అప్పుడు నాకు అవకాశం ఇచ్చి మైక్లో మాట్లాడినప్పుడు నేను ఆ రోజు చెప్పా ఏమని, ప్రతి ఇంటికి కూడా అన్నగారి ఫోటో ఉండాలి, అన్నగారిని మనం పూజించుకోవాలి దైవంగా అని చెప్పిన. దాంట్లో భాగమే నేను ఎప్పుడైతే ఆ రోజు ఆ సభ ద్వారా పిలుపునిచ్చానో ఆ మాటకు కట్టుబడి ఆ మాట మీద నిలబడి ఈరోజు అన్నగారి చిత్రపటాన్ని నేను నా ఇంటి మీద వేయించుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా ప్రజానాయకుడు ఎమ్మడే ఉంటారు. కాబట్టి ఉదయం ఆరు గంటలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మాధవరం కృష్ణారావు గారు మాత్రమే. మూడు ప్రయాణాలు ఆయన గెలిచి ఈరోజు ఉదయం ఆరు గంటలకు పబ్లిక్లకు అందుబాటులో ఉంటున్నాడు. కాబట్టి ఆయన అంటే నాకు అభిమానం, ఆయన అంటే నాకు ప్రేమ, ఆయన కోసమే మా త్యాగం ఎంతకైనా చేస్తాం. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా నాయకత్వం మాటకం కూకట్పల్లిలో మాధవరం కృష్ణారావు గారే ఖచ్చితంగా మినిస్టర్ అవుతారు. అన్నగారు ఖచ్చితంగా ఇక్కడ మాకందరికీ డోర్ నెంబర్లు కావచ్చు, ప్రతి పర్మిషన్ కూడా ఆయన పేరు మీద మాకు ఇప్పిస్తాడని మాకు ఫుల్ విశ్వాసం ఉంది. ఇక్కడ నేను నేను ఇక్కడ ప్రాంతంగా ఇక్కడే నిల ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఏమో నేను ఉంటాను, ఫ్రంట్ ఆఫీస్ ఎందుకు పెట్టానంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు అందుబాటులో, అదేవిధంగా నా సొంతంగా రాజరాజేశ్వరి కన్స్ట్రక్షన్ అంటే త్రిబుల్ ఆర్ కన్స్ట్రక్షన్ నా టీఆర్ఎస్ శ్రేణులకు కూడా నేను అందుబాటులో ఉండాలని అప్పుడప్పుడు మా గిరిసాగర్ గారు కూడా ఇక్కడ వచ్చి కూర్చొని ఖచ్చితంగా సబ్జెక్ట్ ఏమైనా ఉంటే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలది కావచ్చు, ఇంద్రనగర్ బస్సు సమస్యలకు కూడా నా ఆఫీస్ వాడుకోవచ్చు అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. ఈరోజు ఎమ్మెల్యే గారును నేను ఆహ్వానించిన రిబ్బన్ కటింగ్ ఎందుకు చేయించిన అంటే మీకు తెలుసు, ఆషాఢ మాసంలో చాలామంది గృహప్రవేశాలు చేయడు. ఆయన రాకే నాకు ఆనందం, ఆయన రాకే నాకు మంచి దినంగా భావించి ఆయనతోటి రిబ్బన్ కటింగ్ చేయించుకోవడం జరిగింది.